అంటే బండి బాగుంది, ఈ ప్రైస్కి మంచి ప్రైజు. ఒకసారి అయితే షాప్కి విజిట్ చేయండి. అండ్ బండ్లు అయితే బెస్ట్ ప్రైజ్లో అయితే ఉన్నాయి. R15 కానీ బుల్లెట్ కానీ మీకు మంచి ప్రైజ్లు అయితే ఉన్నాయి.
మన ఫోన్ నెంబర్ వచ్చేసి 7288088068. ఆల్టర్నేట్ ఇంకో నెంబర్ వచ్చి 7732088068. మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా సరే 7288088068కి ఒక హాయ్ అని ఒక మెసేజ్ పెట్టండి. మీకు కంప్లీట్ లొకేషన్, ఏ వెహికల్ కావాలో కంప్లీట్ డీటెయిల్స్ అనేది మీకు ఇస్తారు.
NS 200 అయితే ఉంది మీకు 60,000లో, 50-60 వేలలో చూడండి అన్న అని అడుగుతూ ఉంటారు కదా, 50-60 వేలలో మీకు NS 200 అయితే ఉందన్నమాట.
ఉంది.
ఇక్కడ చూసుకోవచ్చు. బండి మీకు బెస్ట్ ప్రైస్లో దొరుకుతూ ఉంది. రండి ఒకసారి టెస్ట్ రైడ్ చేసుకోండి, నచ్చితే కొనుక్కోండి. బండ్లు మాత్రం చాలా బాగుంటాయి. అండ్ 7 days buyback guarantee అయితే ఉంటుంది అనమాట. సో మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా 7 రోజుల తర్వాత బండిని అయితే రిటర్న్ చేసి మళ్ళీ ఇంకో బండి కూడా తీసుకోవచ్చు. అదే బండి కాకుండా వేరే బండి కావాలంటే కూడా తీసుకోవచ్చు. ఈ విధంగా మంచి మంచి ఆఫర్స్ అయితే మనకి ఇస్తున్నారు రిమోటో నుంచి. LB Nagar Kamineni హాస్పిటల్కి ఆపోజిట్లో అయితే ఉంటుంది. స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి అయితే ఫోన్ చేసి మీరు అడ్రస్ లొకేషన్ని తీసుకొని షాప్కి వచ్చి టెస్ట్ రైడ్ చేసి బండి నచ్చితేనే కొనుక్కోవచ్చు. మీకు ఫైనాన్స్ ఆప్షన్ కూడా ఉంటుంది. ప్రతి బండికి అయితే ఫైనాన్స్ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. 2000, 3000, 5000, 10,000 ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you. Hello guys, welcome to my YouTube channel Raviprakash lifestyle. So friends, ఇవాళ అయితే మనం రీమోటోకి అయితే వచ్చేసాం.
మోటోకి అయితే వచ్చేసాం. ఎక్కడికి వచ్చామన్నా?
సూపర్ రిమోటో.
ఓకే ఓకే,
రిమోటోకి అయితే వచ్చాం గాయస్. ఇక్కడ చాలా బండ్లు మీకోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. ఏ బండి కావాలి, ఏంది, ఏం కథ, మీ డార్లింగ్ అయితే ఎదురు చూస్తూ ఉంది.
కమాన్ రండి.
చూసుకోండి, వచ్చేసేయండి. బండ్లు అయితే మంచిగా అయితే ఇక్కడ సేల్ అయిపోతూ ఉన్నాయి. అందుకనే బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ అయితే రిమోటో నుంచి కూడా వస్తున్నాయి అనమాట.
జరుగుతుంది
అండ్ మీకు ఏంటంటే బడంగ్పేట్ నియర్ బై ఎవరైనా ఉంటే అక్కడ కూడా ఒకటి షాప్ అయితే ఓపెన్ అయింది, వెళ్ళి చూసుకోండి.
స్టోర్
మీకు లాస్ట్ వీడియోలో కూడా ఉందన్నమాట, మెన్షన్ చేసాము, అన్నీ చూసుకోండి మన ఛానల్లో. అక్కడ స్టోర్ ఓపెనింగ్ కూడా వీడియో ఉంది. అండ్ మనకి ఇక్కడ ఏంటంటే కిషోర్ ఉన్నాడు. కిషోర్ అన్ని బండ్ల ప్రైజ్లు అయితే చెప్పేస్తాడు మీకు. బండ్లు చాలా బండ్లు వచ్చేసినాయి ఈసారి. బుల్లెట్ కూడా నేను చాలాసార్లు అన్నాను సార్, బుల్లెట్లు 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 అంటే ఒకటి క్లాసిక్ 350 తీసుకొచ్చాడు, అది కూడా గన్ మెటల్ కలర్లో మంచి మూమెంట్ మోడల్ అయితే ఉంది. సో చూసేద్దాం అన్ని బండ్లు. తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకొని
జెన్యున్ కంటెంట్ ఇస్తాం. RAVIPRAKASH LIFE STYLE ఇన్స్టాగ్రామ్లో కూడా పేజ్ ఉంది, అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి. ఎవరైనా కూడా మనల్ని ఫాలో అవ్వాల్సిందే, ఓకేనా? మనల్ని చూసి నేర్చుకోవాల్సిందే ఏదైనా కూడా. అట్లా కంటెంట్ ఇస్తాము. ఆ కంటెంట్ మీకు నచ్చితే తప్పకుండా ఫాలో అవ్వండి. అండ్ రైడర్ raviprakash channel కూడా మీకు రైడింగ్ ఇష్టం ఉంటే వెళ్ళి చూడండి, ఓకేనా? కిషోర్ ఉన్నాడు.
లేట్ అవుతుంది.
స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ అడ్రస్ ఇచ్చాము, చూసుకోండి. ఎల్బీ నగర్ దగ్గర అయితే ఉంటుంది, కామినేని హాస్పిటల్కి ఆపోజిట్లో అయితే ఉంటుంది అనమాట, ఓకేనా?
ఎస్,
ఈ నెంబర్కి, స్క్రీన్ పైన ఇచ్చే నెంబర్లకి అయితే ఫోన్ చేయండి, లేదా వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు అడ్రస్ లొకేషన్ అన్ని పంపిస్తారు.
కంప్లీట్ డీటెయిల్స్ అని ఇస్తాను
ఓకే కిషోర్, ఒకసారి అడ్రస్ ఫోన్ నెంబర్ చెప్పు, ఫోన్ నెంబర్ చెప్పు.
అన్నా. మన ఫోన్ నెంబర్ వచ్చేసి 7288088068. ఆల్రెడీ ఇంకో నెంబర్ వచ్చి 7732088068. మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా సరే 7288088068కి ఒక హాయ్ అని ఒక మెసేజ్ పెట్టండి. మీకు కంప్లీట్ లొకేషన్, ఏ వెహికల్ కావాలో కంప్లీట్ డీటెయిల్స్ అనేవి మీకు ఇస్తారు అన్న.
ఓకే
లేట్ అవుతుంది, వీడియో చేసేద్దాం, కమాన్.
ఓకే సార్. ఇదేంటి బండి? FZ.
ఇది వచ్చేసి FZ version 3 2023 model.
Okay, version 3 అయ్యి.
Yes, version 3 అన్న.
ఓకే నైస్, చెప్పు.
మన వ్యూవర్స్కి మాత్రమే ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి 84,000కి మాత్రమే వదిలేసి 84,000కి.
84,000. 84,000 అంటే చూసుకోండి, బండి సూపర్ ఉంది, బ్రాండ్ న్యూ కనిపిస్తుంది చూడండి. ఇంకా
ఇది వచ్చేసి Royal Enfield Classic 350 2018 model, just 34,000 మాత్రమే తిరిగింది.
okay.
కంప్లీట్ వెహికల్ అయితే స్క్రాచ్ చేసి ఉందండి. ఒకసారి రండి, వెహికల్ ఒకసారి టెస్ట్ డ్రైవ్ చేయండి. ఈ వెహికల్ మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ మన వ్యూవర్స్కి మాత్రమే 1,42,000కి సేల్ చేస్తున్నాం అన్న, 1,42,000.
1,42,000. 1,42,000 అంటే బండి బాగుంది ఈ ప్రైజ్కి, మంచి ప్రైజు. ఒకసారి అయితే షాప్కి విజిట్ చేయండి. నేను అడిగాను బుల్లెట్ తేండి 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 అని చెప్పేసి మీకోసం, ఎందుకంటే చాలా రోజులైంది, చాలా రోజులైంది ఇక్కడ.
అంటే మేము తెచ్చేలోపు నువ్వు ఈరోజు వస్తున్నావు అని చెప్పి నేను తీసుకుని వచ్చినాం.
Super super.
ఇది వచ్చేసి 2020 మోడల్ అవెంజర్ 160 స్ట్రీట్, మన వ్యూవర్స్ కోసం మాత్రమే 72,000 సేల్ చేస్తున్నాం ఈ వెహికల్, 72,000కి, 2020 మోడల్.
ఓకే, 72,000. 72,000 అంటే చూసుకోండి, బండి బాగుంటుంది. ఇది కూడా అవెంజరు అండ్ ఇక్కడ ఎన్ఎస్.
ఇది వచ్చేసి NS 200 అన్న, 2022 మోడల్, 22,000 కిలోమీటర్స్ తిరిగింది.
ఓకే ఓకే,
మన వ్యూస్ కోసం మాత్రమే ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి 96,000 సేల్ చేస్తాం మనం, 96,000కి.
96,000, 96,000కు చూసుకోండి. R15 version 4.
ఇది వచ్చేసి R15 V4, మన వ్యూస్ కోసం మాత్రమే 1,58,000కి సేల్ చేస్తాం మనం, 1,58,000.
Okay, 1,58,000, 1,58,000.
కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉన్న వెహికల్ అన్న.
క్లియర్గా చూసుకోండి. ఇప్పుడే చెప్తున్నా, ఈ బండి ప్రైస్ అయితే బయట మీకు 1.75, 1.80 అయితే ఉంటుంది.
ఎస్,
రీమోటో కాబట్టి మీకు ఒకటి ఎంతనా 58, 1.58 రీమోటో కాబట్టి ఈ ప్రైస్లో ఉంది.
58
ఇది కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, చూసుకోండి.
రండి.
సో ఈ బండి ప్రైస్ అయితే బయట ఖచ్చితంగా 1.75, 1.80 అయితే ఉంటుంది, అర్థం చేసుకోండి, ఓకేనా?
ఎస్ ఎస్ అన్న, ఇది బుక్ అయిపోయిందన్న.
సో ఇది ఓకే, బుక్ అయిపోయింది.
కొంచెం జిక్సర్, ఇది వచ్చేసి డియో 2019 మోడల్, మన వ్యూస్ కోసం మాత్రమే 52,000 సేల్ చేస్తున్నాం మన వెహికల్, 52,000కి.
అండ్ ఇది 52,000, 52,000 అంట. ఇది
ఇది వచ్చేసి అవెనిస్ 2022 మోడల్, మన వ్యూస్ కోసం మాత్రమే 64,000కి సేల్ చేస్తున్నాం మనం, 64,000కి.
64,000, 64,000కి.
ఇది వచ్చేసి యాక్టివా 2024 మోడల్, మన వ్యూస్ కోసం మాత్రమే 76,000 సేల్ చేస్తున్నాం మనం, 76,000కి.
76,000
24 మోడల్ యాక్టివా అన్న.
చూసుకోండి. ఇంకా
ఇది వచ్చేసి NS 2021 model, మన వ్యూస్ కోసం మాత్రమే 69,000 సేల్ చేస్తున్నాం మనం, 69,000కి.
okay, 69,000. ఓకే,
ఇది వచ్చేసి డియో 2023 మోడల్, డియో హెచ్ మార్ట్ ఇది. ఈ వెహికల్ జస్ట్ 23,000 మాత్రమే తిరిగింది. మన వ్యూస్ కోసం మాత్రమే ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి 74,000 అన్న.
74.
2023 మోడల్ హెచ్ మార్ట్ ఇది.
Okay, nice nice nice.
yes,
And ఇక్కడ
ఇది వచ్చేసి యాక్సిస్ 125 2022 మోడల్, మన వ్యూస్ కోసం 65,000 అన్న, 65,000కి.
ఓకే 65. ఓకే, నైస్. బండి బాగుంది, ఇది బాగుంది, బండి నీట్గా ఉంది.
ఎస్, ఇది వచ్చేసి జూపిటర్ క్లాసిక్ 2022 మోడల్.
ఓకే,
చాలామంది అడిగారు ఈ వెహికల్, స్మార్ట్ ఎక్స్ కనెక్ట్. మన వ్యూస్ కోసం మాత్రమే 68,000కి సేల్ చేస్తాం మనం, 68,000కి, 2022 మోడల్.
68,000 చూసుకోండి. ఇది
ఇది వచ్చేసి యాక్టివా 125 2022 మోడల్, మన వ్యూస్ కోసం 69,000కి సేల్ చేస్తున్నాం మనం, 69,000కి.
69,000. ఓకే,
ఇది వచ్చేసి యాక్టివా 125 2021 2019 మోడల్, మన వ్యూస్ కోసం మాత్రం వెహికల్ ప్రైస్ వచ్చి 52,000 అన్న, 52,000.
52, 52,000కి. ఇది
ఇది వచ్చేసి 2023 మోడల్ అవెనీస్, మన వ్యూస్ కోసం 73,000కి సేల్ చేస్తున్నాం మనం, 73,000కి.
ఓకే 73,000కి చూసుకోండి.
ఇది వచ్చేసి గ్రాజియా 2021 మోడల్, మన వ్యూస్ కోసం మాత్రం ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి 52,000 సేల్ చేస్తున్నాం, 2021 మోడల్ ఇది.
52,000.
ఎస్, ఇది వచ్చేసి ఫ్యాసినో 2022 మోడల్, మన వ్యూస్ కోసం వెహికల్ ప్రైస్ వచ్చేసి 62,000 అన్న, 62,000.
ఓకే, 62,000. ఓకే
ఇది వచ్చేసి ఎప్రిలియా SXR 160, మన వ్యూస్ కోసం 94,000కి సేల్ చేస్తున్నాం మనం, 94,000కి.
okay, 94,000, 94,000. ఓకే,
ఇది వచ్చేసి యాక్టివా 3G 2016 model, మన వ్యూస్ కోసం ఈ వెహికల్ వచ్చేసి 38,000కి సేల్ చేస్తున్నాం మనం, 38,000.
38,000. ఓకే,
ఇది వచ్చేసి యాక్టివా 3G 2016 model, రెండు సేమ్ మోడల్స్, మన వ్యూస్కి వచ్చేసి 33,000కి సేల్ చేస్తున్నాం మనం, 33,000కి.
33,000. ఓకే, 33,000 కంట చూసుకోండి.
ఎస్, ఇది వచ్చేసి 2019 model Dio BS4 engine.
Okay,
ఇది మన వ్యూస్కి వచ్చి 52,000 సేల్ చేస్తున్నాం మనం, 52,000కి.
52,000.
ఇది వచ్చేసి 2018 మోడల్
ఓకే,
డియో, మన వ్యూస్ కోసం వచ్చేసి 48,000 సేల్ చేస్తాం మనం, 48,000కి.
48,000. ఓకే,
ఇది వచ్చేసి యాక్టివా 125 2021 మోడల్, మన వ్యూస్ కోసం ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి 62,000 సేల్ చేస్తాం మనం, 62,000.
62,000.
ఇది వచ్చేసి Aprilia Storm 2023 model, just 7,000 kilometres మాత్రమే తిరిగింది వెహికల్.
స్ట్రోమ్
మన వ్యూస్ కోసం 78,000 సేల్ చేస్తాం మనం, 78,000కి.
78,000. ఓకే,
ఇది వచ్చేసి ఓలా 2022 మోడల్, మన వ్యూస్ కోసం మాత్రమే ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి 75,000 సేల్ చేస్తాం మనం, 75,000కి.
75,000కి.
ఇంకా మన దగ్గర చాలా వెహికల్స్ అయినా ఉన్నాయండి, ఒకసారి రండి, టెస్ట్ డ్రైవ్ చేయండి.
సో మీకు ఏ బడ్జెట్లో కావాలన్నా దొరుకుతాయి. షాప్కి అయితే విజిట్ చేయండి ఒకసారి.
ఎస్, ఇది వచ్చేసి 2017 మోడల్, మన వ్యూస్ కోసం 26,000 సేల్ చేస్తున్నాం మనం, 26,000కి.
విక్టర్. ఓకే, 26,000కి.
ఇది వచ్చేసి 2013 మోడల్ అపాచీ, మన వ్యూస్ కోసం 28,000 సేల్ చేస్తాం మనం, 28,000కి.
28,000 అంట అపాచి.
ఇది వచ్చేసి 2021 మోడల్ CT 100, మన వ్యూస్ కోసం 52,000 సేల్ చేస్తున్నాం మనం, 52.
52,000కి.
ఇది వచ్చేసి ప్లాటినా 2020 మోడల్, మన వ్యూస్ కోసం మాత్రమే 46,000 సేల్ చేస్తాం మనం.
46,000.
ఇది వచ్చేసి స్ప్లెండర్ 2020 మోడల్, మన వ్యూస్ కోసం 54,000 సేల్ చేస్తాం మనం.
54,000.
ఎస్, ఇది వచ్చేసి గ్లామర్ 2018 మోడల్ BS4 engine, మన వ్యూస్ కోసం మాత్రమే 44,000 సేల్ చేస్తాం మనం, 44,000.
44,000. ఓకే
ఇది వచ్చేసి NS 200 2018 model, మన వ్యూస్కి వచ్చేసి ఇది 64,2,000కి వస్తుంది అన్న, 62,000కి.
okay, 62,000.
ఇది వచ్చేసి 2018 మోడల్ FZ, మన వ్యూస్ కోసం మాత్రమే ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి 52,000 అన్న, 52,000కి.
52,000కి చూసుకోండి. బండి అయితే బాగుంది. ఇక్కడ అండ్ ఇంకా మీకు NS 200 అయితే ఉంది.
ఇది వచ్చేసి 2019 మోడల్ ఉంది.
మీకు 60,000లో 50-60 వేలలో చూడండి అన్న అని అడుగుతూ ఉంటారు కదా, 50-60 వేలలో మీకు NS 200 అయితే ఉందన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు. బండి అయితే ఈ విధంగా ఉంది. ఒకసారి రండి, టెస్ట్ రైడ్ చేసి బండి నచ్చితే తీసుకోండి.
ఎస్, 100%.
అండ్ ఇక్కడ
ఇది వచ్చేసి 2019 మోడల్ పల్సర్ 150 అన్న, నియాన్ డిస్క్. ఇది వచ్చేసి మన వ్యూస్ కోసం మాత్రమే 48,000కి సేల్ చేస్తున్నాం అన్న, 2019 model Pulsar.
48,000కి Disc brake model
ఇది వచ్చేసి 2018 మోడల్ పల్సర్ 220, మన వ్యూస్ కోసం వచ్చేసి 54,000కి సేల్ చేస్తున్నాం మనం, 54,000కి.
54,000 చెప్తున్నారు. Pulsar 220F
yes, ఇది వచ్చేసి 2017 మోడల్ పల్సర్, మన వ్యూస్ కోసం మాత్రమే 46,000 సేల్ చేస్తాం మనం, 46,000కి.
46,000 చెప్తున్నారు పల్సర్.
ఇంకోటి మన దగ్గర AS 200 available ఉందన్న, దాని ప్రైస్ వచ్చేసి మన వ్యూస్ కోసం మాత్రమే 52,000 సేల్ చేస్తాం.
ఓకే
2018 మోడల్, జస్ట్ 36,000 మాత్రమే తిరిగింది. ఇంకా మన దగ్గర చాలా వెహికల్స్ ఉన్నాయి, చూద్దాం అన్న.
ఓకే ఓకే. సో బండ్లు అయితే చాలా మంచి బండ్లు కూడా ఉన్నాయి. మీరు షాప్ విజిట్ చేయండి ఒకసారి.
అన్న ఓలా మనం లాస్ట్ వీడియోలో ఒక్కసారి అయితే చూపించాము, ఆల్మోస్ట్ అన్నీ వెళ్ళిపోయినట్టు అయిపోయాయి.
ఓకే, అవును.
ఒకసారి మన వ్యూస్కి ఇంకా కొన్నే ఉన్నాయి, రండి.
ఓకే,
చూడండి అన్న, ఇది వచ్చేసి డ్యూయట్ 2016 మోడల్, మన వ్యూవర్స్ కోసం 28,000 అన్న.
డ్యూయట్ 28,000కి, 28,000కి అందుబాటులో ఉంది చూసుకోండి.
డ్యూయట్ 28,000కి. ఇది వచ్చేసి పల్సర్ 2015 మోడల్, మన వ్యూవర్స్ కోసం 33,000కి సేల్ చేస్తాం అన్న, 33,000కి.
33,000కు ఉంది చూసుకోండి. పల్సర్ 150
ఎస్, పల్సర్ 150. ఇవన్నీ మన ఓలాస్.
ఓలా చూసుకోండి.
ఎస్, ఇది వచ్చేసి పల్సర్ 2016 మోడల్, మన వ్యూవర్స్ కోసం 42,000 సేల్ చేస్తాం మనం.
ఓకే, 42,000 అయితే చెప్తున్నారు పల్సరు 150 cc చూసుకోండి.
yes,
ఇదనమాట
ఇది వచ్చేసి పల్సర్ 2018, సి పల్సర్ 2017 మోడల్, పల్సర్ 180, మన వ్యూవర్స్ కోసం మాత్రమే ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి 42,000 సేల్ చేస్తున్నాం మనం, 42,000కి.
42,000 చెప్తున్నారు పల్సర్ 180 cc అనమాట.
ఎస్ ఎస్ ఎస్
డబల్ సీట్ ఉంది, డబల్ డిస్క్ ఉందా?
ఉందన్నా, డబల్ డిస్కే చూడు, డబల్ డిస్కే అన్న, 180లో డబల్ డిస్కే ఉంటుంది.
డబల్ డిస్కా కాదా చూసి చెప్పు. ఓకే ఓకే, డబల్ డిస్క్ అంట. ఓకేనా? సో ఇంకా ఇంకేంటి సంగతి?
ఇంకా మన దగ్గర ఉన్నాయన్న, స్టాక్ అయితే ఉన్నాయి.
ఓకే
ఒకసారి మనల్ని విజిట్ చేయమనండి, ఒకటికి రెండు సార్లు టెస్ట్ డ్రైవ్ చేసుకొని. మన దగ్గర ఉన్నాయి 1 week bike production, 6 months engine వారికి మార్కెట్లో ఎవరైతే ఇవ్వరు, అది అందరికీ తెలిసిన విషయమే.
ఓకే,
ఏంది ఎక్స్పల్సా? ఎక్స్పల్స్ నెక్స్ట్ వీడియో చెప్దాం. మన దగ్గర ఎక్స్పల్స్ కూడా అవైలబుల్ ఉందండి, 2022 మోడల్.
సో ఓకే, సర్వీసింగ్ అవుతుంది.
ఎస్, సర్వీస్లో ఉంది. ఈరోజు మార్నింగ్ వచ్చింది వెహికల్, సర్వీస్ అవుతుంది. రేపు మార్నింగ్ వరకు వెహికల్ రెడీ అయిపోతుంది.
దాని ప్రైస్ కూడా చెప్పు.
అది 2022 మోడల్, జస్ట్ 23,000 మాత్రమే తిరిగింది.
దాని ప్రైస్
వెహికల్ చిన్న చిన్న రిఫార్మ్స్ ఉంటే చేస్తున్నాను అనమాట. మన వ్యూస్ కోసం మాత్రమే 89,000కి ఆ వెహికల్ అనేది సేల్ చేస్తున్నాం, 89,000కి.
89,000. ఓకే,
ఎస్, రవాణా చూపిస్తాడు.
సో ఇది గైస్ ఇవాళ వీడియో ఎలా అనిపించింది? తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బండ్లు అయితే బెస్ట్ ప్రైజ్లో అయితే ఉన్నాయి. R15 కానీ బుల్లెట్ కానీ మీకు మంచి ప్రైజ్లు అయితే ఉన్నాయన్నమాట.
ఎఫ్జెడ్
చాలా బెస్ట్ ప్రైజ్లు ఉన్నాయి మీకు. ఈ R15 అయితే మీ బయట ప్రైజ్ అయితే ఒక 20,000 ఖచ్చితంగా ఎక్కువ ఉంటుంది. అంతకంటే మీకు బెస్ట్ ప్రైజ్లో దొరుకుతూ ఉంది. రండి ఒకసారి టెస్ట్ రైడ్ చేసుకోండి, నచ్చితే కొనుక్కోండి. బండ్లు మాత్రం చాలా బాగున్నాయి. అండ్ 7 days buyback guarantee అయితే ఉంటుంది అనమాట. సో మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా 7 రోజుల తర్వాత బండిని అయితే రిటర్న్ చేసి మళ్ళీ ఇంకో బండి కూడా తీసుకోవచ్చు. ఓకేనా? ఆ బండి నచ్చకపోతే అదే బండి కాకుండా వేరే బండి కావాలంటే కూడా తీసుకోవచ్చు.
2021 పైన వెహికల్స్ తీసుకుంటారు. Yes,
ఈ విధంగా మంచి మంచి ఆఫర్స్ అయితే మనకి ఇస్తున్నారు రిమోటో నుంచి. ఎల్బీ నగర్ కామినేని హాస్పిటల్కి ఆపోజిట్లో అయితే ఉంటుంది. స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి అయితే ఫోన్ చేసి మీరు అడ్రస్ లొకేషన్ని తీసుకొని షాప్కి వచ్చి టెస్ట్ రైడ్ చేసి బండి నచ్చితేనే కొనుక్కోవచ్చు. మీకు ఫైనాన్స్ ఆప్షన్ కూడా ఉంటుంది. ప్రతి బండికి అయితే ఫైనాన్స్ అయిపోతుంది. సో మంచి మంచి అవకాశాలు ఉన్నప్పుడు ఎందుకు ఆలస్యం, వచ్చేసేయండి ఎల్బీ నగర్ రీమోటో అనమాట. అండ్ ఎక్స్పల్స్ 200 కూడా ఉంది, అది కూడా మీకు బెస్ట్ ప్రైస్లో ఉంది.
200 4V.
22 మోడల్ అనమాట, best ప్రైస్లో ఉంది, అది కూడా చూసుకోండి.
Yes,
ఓకేనా? సో ఇది గాయస్ ఇవాళ వీడియో. మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. రైట్ చేసిస్తుంది. Bye bye, thank you.
bye.
గుప్పు మంది గుండెలోనా.